కృష్ణార్పణమస్తు. నిన్నటి శ్లోకంలో మనం అనుకున్న భగవద్గీత మొత్తంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగిన పదహారు ప్రశ్నలు ఇవే అన్నమాట. మొదటిది, భగవద్ధ్యాసనందే స్థిరముగా ఉన్న వ్యక్తి యొక్క లక్షణములేవి? రెండవది, సకామ కర్మ కన్నా జ్ఞానమే శ్రేష్టమన్నప్పుడు నన్ను ఈ భయంకరమైన యుద్ధంలో ఎందుకు చేయమంటున్నావు? మూడవ ప్రశ్న, ఒక వ్యక్తి అయిష్టంగా అయినా బలవంతంగా అయినా ఎవరో చేయించినట్లుగా పాపిష్టి పనులు చేయటానికి ఎందుకు ప్రేరేపింపబడతాడు? ఇది శ్లోకం మూడవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకం అన్నమాట. తరువాత నాలుగవ శ్లోకం, వివస్వనుడి తర్వాత చాలా కాలానికి పుట్టావు కదా నీవు, మరి అతనికి ప్రారంభంలో ఈ శాస్త్రం చెప్పావంటే దాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఇది నాలుగవ అధ్యాయం నాలుగవ శ్లోకంలోని భాగం. ఐదవ ప్రశ్న, కర్మసన్యాస మార్గాన్ని ప్రశంసించావు, మళ్ళీ భక్తితో పనిచేయటాన్ని కూడా ప్రశంసించావు. దయచేసి ఈ రెండిటిలో ఏది శ్రేష్టమైనదో నిర్ణయాత్మకంగా చెప్పుము. ఐదవ అధ్యాయం ఒకటవ శ్లోకంలో ఉంది అది. తరువాత ఆరవ ప్రశ్న, ఓ కృష్ణ, మనస్సు అత్యంత చంచలమైనది, కల్లోలమైనది, దృఢమైనది మరియు మొండిది. దీనిని నిగ్రహించుట వీచే గాలిని నిరోధించడం కన్నా కష్టమని అనిపిస్తున్నది. ఇది శ్లోకం ఆరవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. తర్వాత ఏడవ ప్రశ్న, ఈ మార్గంలో విశ్వాసంతో బయలుదేరిన నిగ్రహించబడని కోరికలు మనస్సు భగవంతుని నుండి మరలిపోయి ఈ జన్మలో అత్యున్నత పరిపూర్ణత చేరుకోలేక విజయం సాధించలేకపోయినా యోగ స్థితి ఏమిటి? ఇది శ్లోకం ఆరవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకం. తరువాత ఎనిమిదవ ప్రశ్న, బ్రహ్మన్ అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? అధిభూత అంటే ఏమిటి? ఆది దైవం అంటే ఎవరు? ఆది యజ్ఞ అంటే ఎవరు? తను ఈ శరీరంలో ఎలా ఉంటాడు? ఓ మధు అనే రాక్షసుణ్ణి సంహరించినవాడా, దృఢ సంకల్పం కలవారు మరణ సమయంలో నీతో ఎలా ఏకమవ్వచ్చు? ఈ ప్రశ్న ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండవ శ్లోకాల్లో ఉన్నాయి. తర్వాత తొమ్మిదవ ప్రశ్న, సమస్త లోకాల్లో వ్యాపించి ఉండగలిగే నీ యొక్క దివ్యమైన ఐశ్వర్యము గురించి తెలియపరచుము. ఇది పదవ అధ్యాయం పదహారవ శ్లోకం. పదవ ప్రశ్న, నీ విశ్వరూపాన్ని చూడగోరుతున్నాను ఓ పరమపురుష. తర్వాత పదకొండవ ప్రశ్న, సమస్త సృష్టికి పూర్వం ఉన్నది నీవే, అలాంటి నీ గురించి తెలుసుకోగోరుతున్నాను. నీ తత్వం కార్యములు నన్ను సమ్మోహితుణ్ణి చేస్తున్నాయి. తరువాత పన్నెండవ ప్రశ్న, నీ వ్యక్తిగత రూపాన్ని ఆరాధించేవారు మరియు నిరాకార బ్రహ్మన్ను ఆరాధించేవారిలో ఎవరు యోగంలో ఎక్కువ శ్రేష్ఠులు?
పదమూడవ ప్రశ్న, ప్రకృతి మరియు పురుషుని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. క్షేత్రం అంటే ఏమిటి మరియు క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? జ్ఞానం యొక్క స్వభావం ఏమిటి మరియు జ్ఞాన విషయం ఏమిటి? పద్నాలుగవ ప్రశ్న, త్రిగుణములకు అతీతమైన వారి లక్షణాలు ఏమిటి? ఓ ప్రభు, వారు ఎలా ప్రవర్తిస్తారు? వారి త్రిగుణములు బంధాలకు అతీతంగా ఎలా వెళ్ళగలిగారు? తరువాత పదిహేనవ ప్రశ్న, వేదాల్లో చెప్పిన ఆదేశాలను ఖాతరు చేయకుండా భక్తితో పూజించే వారి పరిస్థితి ఏమిటి? పదహారవ ప్రశ్న, సన్యాసం అంటే ఏమిటి? అది త్యాగం, కర్మఫలాన్ని త్యజించటం కంటే ఎలా వేరైనది? ఇలా అర్జునుడు అడిగిన పదహారు ప్రశ్నలకి కూడా మన కన్నయ్య భగవద్గీతలో సమాధానం ఇస్తారు. వాటి కోసం వేచి ఉండండి. ఖచ్చితంగా మనం వాటి గురించి తెలుసుకుందాం. తెలుసుకొని అవి మన జీవితాల్లో అమలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.